నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఎర్రగుంట్ల గ్రామంలో hanumanjayanthi నాడు నిర్వహించిన కార్యక్రమాన్ని చూడ్డానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఉన్నారనమాట మన యూట్యూబ్ ఛానల్లో. కాబట్టి లేట్ చేయకుండా ఇప్పుడు మనమైతే ప్రోగ్రామ్ని షూట్ చేసేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేద్దాము. చూడండి, ఆంజనేయ స్వామి వారు ఎంత చక్కగా ఉన్నారనమాట. చాలా చక్కగా డెకరేషన్ చేస్తున్నారనమాట. ముందుగా ప్రతి ఒక్కరికి మన ఎర్రగుంట్ల గ్రామ మన ఎర్రగుంట్ల గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ సోదరి సోదరుమణులకి నా యొక్క హృదయపూర్వక hanumanjayanthi శుభాకాంక్షలండి. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వీర హనుమాన్ శోభాయాత్ర మరికొద్ది సేపట్లో నిర్వహించడం జరుగుతూ ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోని, అప్పుడైతేనే మీకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ముందుగా చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. ఇప్పుడు నేనైతే నా పనులన్నీ చేసుకొని మన గ్రామంలో ఉన్నటువంటి రామాలయం వద్దకైతే నేను తాత వచ్చేసామన్నమాట. నేను నాలుగు గంటలకైతే వచ్చేసాను. నేను తాత ఇద్దరము వచ్చేసరికి ఆంజనేయ స్వామి వారిని చాలా చక్కగా అలంకరించడం జరుగుతూ ఉంది. నేనైతే బయట షూట్ చేసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసాను టెంపుల్ లోపలికి. తాత చూడండి ఉన్నాడు అక్కడ. చాలామంది మన ఎర్రగుంట్ల గ్రామ పెద్దవాళ్ళందరూ రామాలయంలో ఉన్నారన్నమాట. ప్రతి ఒక్కరూ బ్యాడ్జెస్ తగిలించుకుంటూ ఉన్నారు షర్ట్స్కి. ఎందుకంటే అది ఒక కమిటీకి సంబంధించినటువంటి కార్యక్రమానికి సంబంధించినటువంటి ఒక గుర్తింపు అనమాట బ్యాడ్జ్ అనేది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ప్రోగ్రామ్ అనేది చాలా చక్కగా నిర్వహించడం జరిగిందన్నమాట. మన ఎర్రగుంట్ల గ్రామ ప్రజలు కానీ, పెద్దవాళ్ళు కానీ, పోలీసు బృందం కానీ ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ ప్రోగ్రామ్ని చాలా చక్కగా నిర్వహించారన్నమాట. నేనైతే రామాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క టెంపుల్ని నేను కవర్ చేసేసాను. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కవర్ చేశాను అని నేనైతే అనుకుంటున్నాను. రామాలయంలో చాలామంది ఉన్నారండి. చాలామంది జనసాంద్రత అయితే ఉందన్నమాట రామాలయంలో. కోలాట బృందం కానీ చాలా చక్కగా జరిగిందన్నమాట. నేనైతే రామాలయాన్ని కవర్ అయితే చేసేసాను మొత్తము. ఇంకా బ్యాడ్జెస్ పెట్టుకుంటున్న వాళ్ళైతే పెట్టుకుంటూ ఉన్నారు. కోలాటం బృందము రెడీ అయితే అవుతూ ఉన్నారన్నమాట. నాకైతే మార్నింగ్ ఈ మామనే అన్నమాట టెంపుల్ దగ్గర ఇక్కడ hanumanjayanthi కార్యక్రమం జరుగుతూ ఉంది, ఖచ్చితంగా వచ్చి వీడియో షూట్ చేయన్నారు. పిల్లలు చూడండి, చాలామంది పిల్లలు వచ్చారు. అన్న నేను మీ సబ్స్క్రైబరు, నేను మీ సబ్స్క్రైబరు, నేను మీ ఫ్యాన్ అని చాలామంది వచ్చారు. నేనైతే ఇప్పుడు నవగ్రహాల వద్ద టెంపుల్కి అయితే వచ్చేసాను. రామాలయంలో ఉన్నటువంటి మొత్తం రౌండ్గా తిరిగి మొత్తం కవర్ చేసేసాను. చూడండి, ఒక్క మాటలో చెప్పాలంటే hanumanjayanthi కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించారండి. నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా చక్కగా నిర్వహించారు మన గ్రామ పెద్దలు. ఆల్మోస్ట్ తిరిగి నవగ్రహాల్ని కూడా నేను కవర్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి కోలాట బృందం వాళ్ళు ఇక్కడ ఒక పిక్ అనేది తీసుకున్నారన్నమాట. చాలా మంచిగా డ్యాన్స్ చేశారండి వీళ్ళైతే. కోలాట బృందం వాళ్ళు చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఇంతమంది కోలాటం ఆడేది చూశాను, కానీ వీళ్ళు మాత్రం చాలా డిఫరెంట్గా, వీళ్ళ స్టెప్స్ మాత్రం డిఫరెంట్గా చాలా చక్కగా ఆడారండి. ఇప్పుడు నేనైతే తాతని కవర్ చేసేసాను. తాతని ప్లస్ రామాలయాన్ని మొత్తాన్ని కవర్ చేసేసాను. మీరైతే ముందుగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మన వెనకాల కోలాట బృందం వాళ్ళు ఉన్నారన్నమాట. పిక్కు తీసుకున్న తర్వాత నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే మన ఛానల్ ప్రొఫెషనల్ ఛానల్ అండి. నేను ఈ ఛానల్లో మనీ సంపాదించడానికి మాత్రమే చూజ్ చేసుకున్నాను కాబట్టి బ్యాక్గ్రౌండ్స్ సౌండ్స్ని అండ్ మ్యూజిక్ని నేనైతే రిమూవ్ చేసేసి ఆల్మోస్ట్ నేను వాయిస్ ఓవరే ఇస్తాను. ఎందుకంటే మన ఛానల్కి కాపీరైట్ క్లెయిమ్ పడిపోయిద్ది, లేకపోతే కాపీరైట్ స్ట్రైక్ అనేది పడిపోయిద్ది. నేను పడిన కష్టమల్లా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మధ్య మధ్యలో మైక్ తీసుకొని మాట్లాడిన మాటలైతే అవి అట్లాగే ఉంచాను అన్నమాట. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు మనకి బీజిఎం అనేది ఉండదు కాబట్టి అప్పుడైతే నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదన్నమాట. తేజ అయితే చాలా చక్కగా ఆంజనేయ స్వామి వారిని అలంకరించాడు, బాగా అలంకరించాడు అనమాట. ఇక్కడ చూడండి, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఇదేనండి. రామాలయం టెంపుల్ దగ్గర ఇక్కడ ఒక బ్యానర్ అనేది పెట్టేసి చాలా చక్కగా నిర్వహించారన్నమాట. చూడండి, కొద్ది మరికొద్ది సేపట్లో కోలాటం అనేది స్టార్ట్ అయిపోతుంది. నిర్వ ఇక్కడ ఈ మామ వచ్చేసి ప్రతి ఒక్క వీడియోలో మీరు చూస్తూ ఉంటారు, జై శ్రీరామ్ అని అరుస్తూ ఉన్నాడు అన్నమాట. బీజిఎం బాగా దంచి పడేస్తున్నారు, సౌండ్స్ అయితే బాగా వస్తున్నాయి. డ్యాన్స్ కూడా చేస్తున్నారు ఇక్కడ చూస్తూ ఉంటారు మీరు ప్రజెంట్ వీడియోలో. చాలా వరకు ఇప్పుడిప్పుడే జనాలు రావడం అనేది స్టార్ట్ అయిపోయింది. చాలామంది వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈవినింగ్ కాబట్టి పనులకు పోయిన వాళ్ళందరూ చాలా మంది ఇప్పుడిప్పుడే రావడం స్టార్ట్ అయింది అన్నమాట రామాలయం టెంపుల్ దగ్గరికి. మరికొద్ది సేపట్లో కోలాటం కూడా స్టార్ట్ అయిపోతుంది. అక్కడ వచ్చేసి రాజు, రాజుతో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూర్చున్నాడు. రాజు రాజుతో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూడా కూర్చున్నాడు. ఇక్కడైతే పెద్దవాళ్ళందరూ ఫోటోలు అయితే తీసుకుంటా ఉన్నారన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక తాత చూడండి, ఇక్కడ రా వీడియోలో పడతావు అని చెప్పేసి పిలుస్తున్నారు వేరే తాతని కూడా. ఇక్కడ తాత వాళ్ళని కవర్ చేసేసుకొని మొత్తం ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ కవర్ చేసేసాను. చాలా మంది వచ్చారు ఇప్పుడిప్పుడే, ఒక ఫైవ్ మినిట్స్కి చాలా మంది వచ్చేసారు టెంపుల్ దగ్గరికి. ఈ పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారు నాకు. ఎందుకంటే నేను వచ్చేటప్పుడు స్టిక్ మర్చిపోయాను, కడ్డీ మర్చిపోయాను. అది తీసుకొని వచ్చి రెండు సార్లు ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చి ఇచ్చారనమాట నాకు క్లిప్పు. కోలాటం అయితే స్టార్ట్ అయిపోయింది. నిజంగా నిజంగా చెప్తున్నాను, నేనైతే హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మేడం వచ్చేసి చాలా మంచిగా ప్రాక్టీస్ ఇచ్చింది వాళ్ళకి. హార్ట్ఫుల్గా చెప్తున్నాను కదా నేను. ఆ మధ్యలో విజిల్ వేసుకొని ఉంది చూడండి, ఆ మేడం అయితే చాలా చక్కగా ప్రాక్టీస్ ఇచ్చింది. స్కిల్ మార్చేటప్పుడు విజిల్ సౌండ్ ఇచ్చి స్కిల్ చేంజ్ చేస్తుందన్నమాట. విజిల్ వేసింది, స్కిల్ చేంజ్ చేసింది చూడండి ఒకసారి. చాలా మంచిగా అయితే ఆడారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది కోలాటం చూడంగానే. ఆల్మోస్ట్ నేను కోలాటాన్ని లైక్ చేయను, అట్లాంటిది కోలాటం చూసిన తర్వాత మంచిగా అనిపించింది. ఇది వచ్చేసి ఆ రామాలయం టెంపుల్ ఉన్న వీధిలోనే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా చేశారన్నమాట కోలాటము.
సెంటర్లు కావాలి. సిరివెల్ల భజన సంఘం వారు భజన కీర్తనలు ఆలపించవలసిందిగా కోరుతున్నాం. మరియు శ్రీరామసేన కమిటీ ఆహ్వానాన్ని మన్నించి చాగలమర్రి అభినవ శంకరానంద స్వామీజీ వారు విచ్చేసి శివరా చాగలమర్రి.
అందరము మన దేశం కోసం భారతదేశ గొప్పతనాన్ని మరియు సనాతన వైదిక హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని ము- కింది తరాల వారికి అందిస్తూ, మనం కూడా మనం పాటిస్తూ, ముఖ్యంగా కింది తరాల వారికి మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పి, మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది, పక్క దేశంలో ఉద్యోగాలు చేస్తున్నాడు, ఇవి కాదు కావాల్సింది. నా కొడుకుకు నేను బొట్టు పెట్టడం నేర్పించినామా? ఆడపిల్లలకు సంప్రదాయబద్ధంగా బట్టలు కట్టుకోవడం నేర్పించామా? బట్టలు నేర్పి పదమూడు అక్షరాల నామం ఉంది, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆ మంత్రాన్ని మనము పద్దెనిమిది సార్లు గట్టిగా పలకాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ లక్ష్మిని రాముల వారిని కలపడానికి వంద యోజనముల సముద్రాన్ని దాటాడు. మనం కూడా మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి ఒక్కరూ ఒక హనుమంతునిలాగా, ప్రతి ఒక్కరూ ఒక హనుమంతునిలాగా ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మన దేశ గౌరవాన్ని మనమే కాపాడుకోవాలి, మన సంస్కృతి మన సాంప్రదాయాలు మనమే కాపాడుకోవాలి. ఎందుకంటే సమాజంలో మన హిందువులు నిద్రపోతున్నారు. మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నట్లుగా ఉంది. అలా కాకుండా ఇప్పటి నుంచి అయినా మేల్కొని కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రామరాజ్యం ఉండాలి. ఏ రాజ్యం ఉండాలి? రామరాజ్యం ఉండాలి. ఏ రాజ్యం ఉండాలి? రామరాజ్యం ఉండాలి. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కాషాయ జెండా, త్రివర్ణ పతాకము రెండు ప్రతి ఇంటి మీద ఎగరవేయాలా లేదా? మన కోసం మాత్రమే కాకుండా మన కింది తరాల కోసము మన దేశాన్ని, మన ధర్మాన్ని, మత మన మతాన్ని మనం కాపాడుకోవాలనా లేదా?
ఎన్నో దాడులకు ఓర్చుకున్నాం. మన హిందువులవి నలభై వేల దేవాలయాలను పక్క వాళ్ళు ఎవరో వచ్చి కొంతమంది నలభై వేల దేశాల నలభై వేల దేవాలయాలను కూలగొట్టారు. సోమనాథ్ లాంటి జ్యోతిర్లింగ క్షేత్రాన్ని కూలగొట్టారు. అయినా సహించాం. ఎందుకంటే మన ధర్మము, మన శాస్త్రాలు మనకేమని చెప్తున్నాయి? అందరినీ గౌరవించమన్నాయి. మన దాన్ని మనం పూజించుకుంటున్నాం, మిగతా దానిలను గౌరవిస్తున్నాం. కానీ కొంతమంది
అయిపోయేంత వరకు ఉండాల్సిందే. ఇంకా ఇప్పుడే మొదలైంది, ఆ ఇంకా అప్పుడే ఆడా. స్వామివారు చెప్పిన మాటల తర్వాత మళ్ళా ప్రోగ్రాం అనేది స్టార్ట్ అయిపోయింది కోలాటము. అక్కడ చూడండి, రౌండ్గా తిరుగుతా స్టెప్స్ చాలా చక్కగా వేస్తున్నారు అన్నమాట. మేడం పేరు ఏంటో నాకైతే తెలియదు, కానీ మంచిగా అయితే
మళ్ళా ఒకసారి జై శ్రీరామ్. మైకుల మీద కూర్చొని ఎత్తా చేపైకి జై శ్రీరామ్. ఇక్కడికి వచ్చేటువంటి పిల్లలకు, పెద్దలకు, మాతృమూర్తులకు, గ్రామ పెద్దలకు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో మరియు గ్రామ శ్రీరామకాంత్ వారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. అయితే దయచేసి అరవై పర్సెంట్కి వచ్చాం. కేవలం మన హిందువుల యొక్క సంఖ్య జరిగిపోతా ఉంది. అయితే మనం ఒకరు లేక ఇద్దరు కంటా ఉన్నాం. వారు దాదాపు డజన్ పది పిల్లలు కంటా ఉంటారు. వాళ్ళు కారు మెకానికులు, మార్కెట్లో దళాల వ్యవస్థ, కారు జీపు డ్రైవరు, ఇతర రకరకాల పనిచేస్తూ ఉంటారు. మన వాళ్ళు లండన్లో, అమెరికా, ఆస్ట్రేలియా, ఎక్కడ కూడా ఇతర దేశంలో పనిచేస్తూ ఉంటారు. ఈ దేశంలో ఈ ధర్మాన్ని కాపాడే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ప్రతి
చూస్తున్నారా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు hanumanjayanthi సందర్భంగా ఈరోజు బజరంగ్ బలి తల్లి వాళ్ళు ఇంకా దైవ కార్యక్రమం జరుగుతున్నారు. ఎర్రగుంట్ల గ్రామం ప్రజలకు, గ్రామ పెద్దలకు ఆ
అయోధ్య నగరమున రామ లక్ష్మణులు ముని వెంట వెళ్ళిపోయి ఆ రామ విల్లు విద్యలెన్నో నేర్చిరి.
వాళ్ళు రమ్మంటున్నారు. అయోధ్య
అయోధ్య నగరమున రామ లక్ష్మణులు ముని వెంట వెళ్ళిపోయిరి. ఆ రామ లక్ష్మణులు విల్లు విద్యలెన్నో నేర్చిరి.
అయోధ్య నగరమున అదుగో చూడుమయ్యా కొండల రామయ్య,
అదుగో చూడుమయ్యా అదుగో రామయ్య,
అదో చూడుమయ్యా అందలారామయ్యా,
అదిగో చూడమయ్యా అన్నలారామయ్య,
అది ఏ తాటకి అయ్యా ఓ రామయ్యా, ఆలస్యం చేయబోకయా.
అది ఏ తాటకీయయ్యా ఓ రామయ్య,
ఆలస్యం చేయబోకయా.
అయోధ్య నగరమున రామచంద్రుడు,
అయోధ్య నగరమున రామ లక్ష్మణులు ముని వెంట వెళ్ళిపోయిరి. ఆ రామ లక్ష్మణులు విల్లు విద్యలలో నేర్చిరి. అయోధ్య నగరమున
ఆకాశాన అరువసాగెను రామచంద్ర
ఆ ఆకదాను
చేయబోయెను అయోధ్య నగరమున.
అయోధ్య నగరమున రాముని మడాలిని
మనము జగపతి మాముని మడాలుని మనము జగపతి ఆకాశాన అదే అయోధ్య నగరమున.
అన్నా ఏడవకురా లవ్వన్నా ఏడవకురా,
అన్నాయే రామగురా అన్నాయే రామగురా,
అన్నా ఏడవకురా లవ్వన్నా ఏ
ఏడుంటే నీ కనులా నీలాలో రాలునురా,
ఏడుస్తే నీ కనుల నీలాలు రాలునురా,
ఏడుంటే నీ కనులా నీలాలో రాలునురా.
జో జో లాలి లాలి జో లాలి
జో జో లాలి లాలి పున్నమి నాడు చంద్రుడా నా తండ్రి ఏడురా,
పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి ఎడకురా,
పున్నమి నాడు చంద్రుడా లాలి జో లాలి జో జో లాలి ఆ లాలి జో లాలి.
ఊపను ఉయ్యల లేదు పందమంతము లేదు,
ఓపను ఉయ్యలలేదు పండవంతము లేదు,
జోలాలు పాడుటకు
పాడుటకు తాదులు
లేరయ్యా.
జోలాలు పాడుట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు సురేల బృందం వారు వారు భజన కార్యక్రమం చేస్తారు.
ప్రతాపి భుజన పాల కౌసల్య పుత్రజ రామచంద్ర కౌసల్య పుత్రజ రామచంద్ర సీతా మనోహర రవికులేంద్ర సీతా మనోహర రఘుకులే స్వామి పార్వతి తనయ ఏకదంత పాణి పార్వతి తనయ కౌసల్య పుత్రజ రామచంద్ర కౌసల్య పుత్రజ రామచంద్ర సీతా మనోహర రవికులేంద్ర.
ఎవరు యూట్యూబా? యూట్యూబ్లో పెడతా. తీస్తా తీస్తా చెప్పినా మనకి తీసినాం నీట్గా. అబ్బాయి కూడా, ఆ అబ్బాయి కూడా మనం తీసుకున్నాడు మళ్ళా. ఆ అబ్బాయి కూడా ఉండాలి మనకని.
ఏడు కొండల శ్రీ వెంకటరమణ, ఏడు గంటల శ్రీ వెంకటరమణ. ఆకాశములో తారలారా, ఆకాశములో తారలారా, ఆకాశములో తారలారా, ఆకాశములో తారలారా, సీతమ్మను మీరైనా చూసారా? సీత.
ఇప్పుడు వచ్చేసి మనము ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఒక టెంపుల్ దగ్గరకైతే వచ్చామన్నమాట. చూడండి స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో. ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి టెంపుల్ ముందర కూడా ఒక టూ సాంగ్స్కి వీళ్ళైతే కోలాటం ఆడారు. చాలా చక్కగా ఉందండి స్టెప్ కూడా, చాలా మంచిగా అన్నమాట చేస్తున్నారు. ఎందుకంటే పిన్ టు పిన్ కూర్చున్నట్టు క్లారిటీగా ఉందన్నమాట స్టెప్ కానీ ఆ డ్యాన్స్ కానీ. ఒక సాంగ్ అయితే కంప్లీట్ చేసేసారు. ఇప్పుడు వచ్చేసి ఎర్రగుంట్ల గ్రామంలోకి అయితే వచ్చేసాము. సెంటర్లోకి మిల్క్ పాయింట్ దగ్గరకైతే వచ్చేసాము. ఇది సెంటర్ అన్నమాట ఎర్రగుంట్లకి. ఇక్కడ కూడా ఒక టూ సాంగ్స్ అయితే వీళ్ళు కోలాటం అనేది చేశారు, బాగా చేశారన్నమాట. ఇటువంటి స్టెప్స్ నేనైతే ఎక్కడ చూడలేను. ఎందుకంటే ఇందులో కొందరు ఏజ్డ్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చాలా చక్కగా డ్యాన్స్ చేశారన్నమాట. చాలా చక్కగా చేశారు. నేనైతే హార్ట్ఫుల్గా చెప్తున్నాను కదా, ఆ స్టెప్స్ కానీ ఆ కోలాటం స్టిక్స్ చాలా చక్కగా కొట్టడం కానీ ఆ సాంగ్కి ఆ లిరిక్కి వాళ్ళు చాలా చక్కగా అన్నమాట. చాలా అట్లా ఈ వయసులో ఇట్లా చేయడం అంటే చాలా కష్టం నాకు తెలిసి.
రామాలయం దగ్గరికి చేరుకొని భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా కొంచెం దూరంగా జరగాలమ్మా. అందరూ సర్కిల్ ఏర్పడాలమ్మా. సర్కిల్ ఏర్పడితే బాగా సరిపోతుంది. అందరూ సర్కిల్లో ఉండండమ్మా, సర్కిల్లో అందరూ సర్కిల్లో మండలుగా వెనుక్కోవాలమ్మా.
ఆ శోభాయాత్రలో మనము వానరులలాగా, ఉడతలాగా, మనము ఉడతా భక్తిలాగా కనీసం చిన్న సేవైనా చేసుకున్నా కూడా మన జన్మ ధన్యమవుతుంది. కనుక మన దేవాలయాలకు కానీ మన హిందువులకు కానీ.
కోలాట బృందం వాళ్ళు ఇప్పుడు వచ్చేసి మస్తానయ్య స్వామి దర్గా ముందర, ఇది సంత మార్కెట్లో ఉండి చాలా చక్కగా, నేనైతే ఎప్పుడు చూడలేదు ఎటువంటి ఆ డ్యాన్స్ అయితే రియల్గా రియాలిటీగా. ఎందుకంటే ఆ నెత్తి మీద ఆ కుండలు పెట్టుకొని ఆ కుండల పైన హారతి వెలిగించుకొని వీళ్ళ డ్యాన్స్ అయితే మామూలుగా లేదనమాట, చించి పడేశారు. నే ఒక డ్యాన్సర్గా, ఒక ఒక కొరియోగ్రాఫర్గా నేనే చెప్తున్నా కదా, చాలా మంచిగా చేశారండి. వాళ్ళ చేతులలో ఉంది కదా అవి దీపాలు అనుకోవద్దు, మామూలుగా దీపాలు లాంటి ప్లాస్టిక్వే అన్నమాట. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు ఒక సాంగ్, ఆ సాంగ్ చేసేసిన తర్వాత అవే కంటిన్యూ పెట్టుకొని కంటిన్యూగా మళ్ళీ వేరే సాంగ్కి చేస్తున్నారన్నమాట. మామూలుగా అయితే ఒక ఎయిట్ మినిట్స్ అది నెత్తి మీద నుంచి పడుకోకుండా అలా చేయడం చాలా కష్టము. ఇప్పుడు వచ్చేసి రెడ్డిస్ కాలనీలోకి అయితే వచ్చేసారన్నమాట. రెడ్డిస్ కాలనీలో కూడా ఈ కోలాటం బృందం వాళ్ళు ఒక టూ సాంగ్స్కి అయితే చేశారు, చాలా చక్కగా చేశారు. నేనైతే చాలా హ్యాపీ అండి ఇక్కడ, ఎందుకంటే మేడం ఎట్లా ప్రాక్టీస్ ఇచ్చిందో ఏమో నాకు ఇది తెలియదు. ఆల్మోస్ట్ ఆ ఏజ్డ్ వాళ్ళని తీసుకొని కొంతమంది ఉన్నారు ఏజ్డ్ వాళ్ళు కూడా చాలా చక్కగా పర్ఫామ్ చేస్తున్నారండి. నేనైతే హ్యాపీ, హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే చేస్తాను. hanumanjayanthi నాడు ఏదైనా best of the best performance ఉందంటే ఒకటి అది కోలాటం వల్లనే హైలైట్ అండి. చాలా చక్కగా నిర్వహించారు. రెడ్డిస్ కాలనీలోనే కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత సెంటర్లో అక్కడ కూడా ఒక టూ సాంగ్స్కి పర్ఫామ్ చేశారన్నమాట కోలాట బృందం వాళ్ళు. అక్కడి నుంచి ఎల్లమ్మపేటకి వచ్చి అక్కడ కూడా చేస్తామన్నారు, బట్ చేయలేకపోయారన్నమాట. అది నేను కూడా ఎందుకో అనుకున్నాను, చేస్తారేమో అనుకున్నాను నేను కూడా, కానీ చేయలేదు. బండి అనేది ముందుకైతే తీసుకొని వెళ్ళిపోయారు, సాంగ్స్ డీజే సాంగ్స్ బండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రోగ్రాంలో చాలా చక్కగా తమ తమ బాధ్యతల్ని నిర్వహించడం నాకైతే చాలా సంతోషకరంగా అనిపించింది అన్నమాట. ఇప్పుడైతే ఈ వీడియో ఇంతేనండి. ఇప్పటికే టెన్ అయిపోయింది అన్నమాట టైము. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.